హైదరాబాద్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కి chandrababu చేసింది ఏమీ లేదని మాజీ ఎంపీ భరత్ అన్నారు. ఆయన ఒక బిల్డింగ్ మాత్రం కట్టారని, సభ్యత సంస్కారం లేకుండా రాజమండ్రి ఎమ్మెల్యే adireddyvasu మాట్లాడుతున్నారన్నారు. ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కావటం వల్లే అరాచకాలు జరుగుతున్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఇతను ఎమ్మెల్యేనా? ఇతను ఎమ్మెల్యేనా? అసలు సభ్యత సంస్కారం అనేది ఉందా? ఇతను రాజమండ్రికి శాసనసభ్యుడంట, అంటే ప్రజాప్రతినిధి అంట. రాజమండ్రిలో దగ్గర దగ్గర నాలుగు మూడు నాలుగు లక్షల మంది ప్రజలు ఉంటే వాళ్ళకి ప్రతినిధి అంట. సిగ్గు కూడాను. పతివ్రత పరమాన్నం వండితే ఏవో మాట్లాడుతున్నాడు. సో ఎవరైనా మాట్లాడతారండి ఈ రకమైన మాటలు? ఒక సభ్యత సంస్కారం ఏమన్నా ఉందా? అంటే ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యే అయితేనే రాజమండ్రి లాంటి ప్రాంతాల్లో అరాచకాలకి కారకులు అవుతున్నాడు. సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడుతూ ఉంటే మరి ఇతన్ని చూసి బ్లేడ్ బ్యాచ్ వీరంగం చేస్తారు, తాగుబోతులు వీరంగం చేస్తున్నారు, పేకాట్లు ఆడేవాళ్ళు వీరంగం చేస్తున్నారు, గంజాయి బ్యాచ్ వీరంగం చేస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళు ప్రతినిధుల కింద ఉంటే ఇట్లానే జరుగుతుంది. అధికారం కోల్పోయిన తర్వాత రాజకీయ పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళిపోతున్నారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు ఎక్కడి నుంచి మా పార్టీలోకి వచ్చావు? నీకు రాజకీయ భిక్ష పెట్టిందే జగన్మోహన్ రెడ్డి గారు. ఎమ్మెల్సీ అయ్యి ఇక్కడి నుంచి గోడదూకు అటు వెళ్ళు, మళ్ళీ సిగ్గులేకోకుండా మాట్లాడుతూ ఉన్నావు.